Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము పది గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకున్నప్పుడు మనము ఏ బర్డెన్ లేకుండా కొనుక్కోగలుగుతాం అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దీనికోసం మనము నైన్ మంత్స్ ఛాలెంజ్గా అయినా తీసుకొని చేయొచ్చు, లేదంటే కనుక టూ సెవెంటీ డేస్ ఛాలెంజ్గా అయినా తీసుకొని అయితే ఈ ఛాలెంజ్ని పూర్తి చేసుకోవచ్చు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము పది గ్రాములు బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకి పది పది గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే మనం తొంభై నాలుగు వేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. అంటే గ్రామ్ వచ్చేసి ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అదే కనుక మనకి ఇరవై నాలుగు క్యారెట్లు అయితే కనుక పదివేల మూడు వందల రూపాయలు అయితే ఉంది. అయితే మనము తొమ్మిది గ్రాములు కొనుక్కోవాలనుకుంటున్నాం కాబట్టి తొంభై నాలుగు వేల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. మనం అనుకున్నాం కదా టూ సెవెంటీ డేస్ ఛాలెంజ్గా అయినా తీసుకొని చేయొచ్చు, లేదంటే కనుక నైన్ మంత్స్ ఛాలెంజ్గా అయినా తీసుకొని అయితే చేయొచ్చు. అది మన మన స్తోమతను బట్టి మనమైతే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనము నైన్ మంత్స్ ఛాలెంజ్గా చేసినప్పుడు ఒక నెల మనం ఎలా అయితే పొదుపు చేసుకున్నామో మిగతా ఎనిమిది నెలలు కూడా అదే విధంగా పొదుపు చేసుకోవాలి. దానికోసం మనం వచ్చేసి మొదటి ఐదు రోజులు రెండు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ చివరిలో ఇంకొక ఐదు రోజులు వచ్చేసి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. అంటే మొత్తం పది రోజులు మనము రెండు వందల యాభై రూపాయలు అయితే వేసుకుంటున్నాం. తర్వాత మధ్యలోని ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులు వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే మూడు రోజులు వేసుకోవాలి. ఇంకొక ఆరు రోజులు వచ్చేసి మనము నాలుగు వందల యాభై రూపాయలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇంకొక మూడు రోజులు వచ్చేసి నాలుగు వందల రూపాయలు వేసుకోవాలి. ఇంకా ఇంకొక మూడు రోజులు వచ్చేసి మనము మూడు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. ఇంకా ఐదు రోజులు ఉంటుంది మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు. ఆ ఐదు రోజులు కూడా మనము మూడు వందల రూపాయలు అయితే వేసుకోవాలి. ఇట్లాగా మనము పొదుపు చేసుకున్న అమౌంట్ మనకి నెలకు వచ్చేసి ఎంత అవుతుంది అన్నదైతే చూద్దాం. మనం మూడు రోజులు వేసుకున్న ఐదు వందల రూపాయలు వచ్చేసి మనకి పదిహేను వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక మూడు రోజులు వేసుకునే అమౌంట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు, అంటే అది వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అవుతుంది. ఇంకొక మూడు రోజులు మనం మూడు వందల యాభై రూపాయలు వేసుకున్నాం, అది వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు అవుతుంది. ఇంకో ఐదు రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు వేసుకున్నాం, అది వచ్చేసి మనకి పదిహేను వందల రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక ఆరు రోజులు వచ్చేసి నాలుగు వందల రూపాయలు నాలుగు వందల యాభై రూపాయలు, అంటే అది వచ్చేసి రెండు వేల ఏడు వందల రూపాయలు అవుతుంది. ఇంకా పది రోజులు వచ్చేసి మనం రెండు వందల యాభై రూపాయలు వేసుకున్నాం కాబట్టి అది రెండు వేల ఐదు వందలు అవుతుంది. మొత్తం కలిపి మనకి పదివేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. మనకి నెలకి కనుక సేవింగ్స్ చేసుకుంటే కనుక ఈ విధంగా పదివేల నాలుగు వందల యాభై రూపాయలు సేవింగ్స్ చేసుకుంటే మనం పది గ్రాముల బంగారం తీసుకోవచ్చు. అదే కనుక మామూలుగా డైలీ చేసుకోగలము అనుకున్న వాళ్ళు ఈ ప్లాన్ను ఫాలో అవుతే కనుక పదివేల నాలుగు వందల యాభై రూపాయలు ఈ విధంగా పొదుపు చేసుకోవచ్చు.
మనము ఇంకా రెండు వందల డెబ్బై రోజులు ఛాలెంజ్గా తీసుకొని చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగ మనకి కంటిన్యూగా కుదరినప్పుడు ఈ రెండు వందల డెబ్బై రోజుల ఛాలెంజ్ని ఏంటంటే మనం కుదిరితే ఒక సంవత్సరంలోనే లేదా సంవత్సరం కన్నా ఎక్కువ రోజుల్లోనే ఇలాగ ఈ ఛాలెంజ్ని అయితే పూర్తి చేసుకోవచ్చు. అట్లాగా చేసుకున్నప్పుడు మనకు వచ్చేసి మనం ఇరవై ఏడు రోజులు రెండు వందల డెబ్బై రోజుల ఛాలెంజ్లో ఇరవై ఏడు రోజులు వచ్చేసి ఐదు వందల రూపాయలు వేసుకోవాలి. అప్పుడు మనకి పదమూడు వేల ఐదు వందలు అవుతుంది. యాభై నాలుగు రోజులు వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. అది వచ్చేసి ఇరవై నాలుగు వేల మూడు వందలు అవుతుంది. ఇరవై ఏడు రోజులు వచ్చేసి మనము నాలుగు వందల రూపాయలు వేసుకోవాలి, అంటే అది వచ్చేసి పదివేల ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఇంకో ఇరవై ఏడు రోజులు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు వేసుకోవాలి, అది వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇంకొక నలభై ఐదు రోజులు వచ్చేసి మూడు వందల రూపాయలు వేసుకోవాలి, అది వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇంకా తొంభై రోజులు వచ్చేసి మనము రెండు వందల యాభై రూపాయలు వేసుకోవాలి, అది ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మొత్తం కలిపితే మనకి తొంభై నాలుగు వేల యాభై రూపాయలు అయితే అవుతుంది. మనకి ఏంటంటే కనుక ఇలాగా పొదుపు చేసుకోవడం మనకి కష్టమే అవ్వచ్చు కాదన్ను, కానీ బంగారం కోసం మనము కొద్దిగా ఇలాగ అమౌంట్ అనేది ప్లాన్ చేసుకొని పొదుపు చేసుకుంటే మాత్రమే మనము సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాము. తీసుకోవాలి అనుకున్న బంగారం ఏదైతే ఉందో అది తీసుకోగలుగుతాము. మనము స్టార్ట్ చేసే ముందైతే మనకి ఏంటంటే అమ్మో చేయలేమేమో అనిపించవచ్చు. ఒక్కసారి ఒక్క చిన్న అమౌంట్ వేసుకొని స్టార్ట్ చేసి చూడండి, ఆటోమేటిక్గా మనకే చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ డబ్బులు కూడా మనమే తీసి పక్కన పెడతాం. ఇదండి పది గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం నా సేవింగ్ ప్లాన్. నా ఐడియా కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. All the best for the savings అండి.